అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు మాటల్లో ఒకంత లోతుగా మనం ఆలోచిస్తే ఎమ్మెల్యేల పనితీరు మీద చంద్రబాబు గారు చాలా అసహనంగా, అసంతృప్తిగా ఉన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిజమే, ఆయన అసహనానికి అసంతృప్తికి కారణం ఉంది, అది సహేతుకమే. ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు మన రాష్ట్రంలో వ్యవహరిస్తున్న తీరు ఏ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేలు కూడా వ్యవహరించి ఉండరు బహుశా. నిజం. ఇప్పుడు ఈ కొంతమంది ఎమ్మెల్యేలు, నేను అందరినీ అనట్లా, సోకాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరు సొంత పార్టీ కార్యకర్తలను వేధిస్తున్నారు, కమిషన్లు తీసుకుంటున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు, అరాచకాలు చేస్తున్నారు. ప్రత్యర్థి పార్టీలను వదలట్లేదు, సొంత పార్టీలను వదలట్లేదు, అండ్ ప్రజలను కూడా వదలట్లేదు. భూ ల్యాండ్ సెటిల్మెంట్లు చేస్తున్నారు, గ్రావెలు, ఇసుక మొత్తం అన్ని రకాలుగాను దోచుకుంటున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, కేసులు పెట్టి భయపెడుతున్నారు. ఏదైతే జరగకూడదు అని చంద్రబాబు గారు కోరుకున్నారో అదే జరుగుతుంది, ఏదైతే చూడకూడదు అని పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కోరుకుంటున్నారో అదే చేస్తున్నారు ఎమ్మెల్యేలు. అందుకే ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ పట్ల చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఒకంత అంతర్గత ఆందోళన అయితే ఉంది. అందరి గురించి కాదు కానీ కొంతమంది ఎమ్మెల్యేలు అయితే దారి తప్పారు, నిజంగానే గాడి తప్పారు. పార్టీలో వర్గ విభేదాలు సృష్టిస్తున్నారు, గ్యాప్ సృష్టిస్తున్నారు, కావాలని కేసులు పెడుతున్నారు, గ్రూపులు పెంచుతున్నారు. ఇదే వాళ్ళు వీళ్ళని కాదు, కొంతమంది మొదటిసారి ఎన్నికైన వాళ్ళకి తెలియట్లే, రాజకీయ పరిపక్వత రాలేదు, గాలిలో గెలిచేసరికి ఆ విలువ తెలియట్లేదు, ఆ పదవి హుందాతనం తెలియట్లేదు అనమాట. అందుకు వీళ్ళని ఎలా గాలిలో పెట్టాలి అని చంద్రబాబు గారు చాలాసార్లు సర్వేలు, ప్రతి నెల సర్వేలు చేయిస్తూనే ఉన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా, ఇంక్లూడింగ్ చంద్రబాబు గారు కుప్పం, నారా లోకేష్ గారు మంగళగిరి, పవన్ కళ్యాణ్ గారి పిఠాపురంతో సహా రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి నెల సర్వేలు జరుగుతూనే ఉన్నాయి. Not only I V R S surveys, task force వాళ్ళ ఒక రిపోర్ట్ వెళ్తుంది, ఇంటెలిజెన్స్ ద్వారా ఒక రిపోర్ట్ వెళ్తుంది, ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా కొన్ని రిపోర్ట్స్ వెళ్తాయి. ఇలా చంద్రబాబు గారి దగ్గరికి, సీఎం గారి టేబుల్ మీదకి నెల వచ్చేసరికి ఒక నాలుగైదు రకాల రిపోర్ట్స్ వస్తాయి ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్. దీనిలో పర్టికులర్గా కొంతమంది ఎమ్మెల్యేలు, ఒక డెబ్బై డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు మరీ విచ్చలవిడిగా బరితెగించారు. సో వాళ్ళ మీద అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిఘా ఉంటుందన్నమాట. వాళ్ళ పనితీరు మీద, వాళ్ళు సెటిల్మెంట్లు, దందాలు, ఈ వీటన్నింటి మీద నిఘా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎంత బాగా చేసినా, ఎన్ని ప్రాజెక్టులు వచ్చినా, ఎంత బాగా అభివృద్ధి చేసినా, ఎన్ని ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినా, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా అంతిమంగా ఆ ఫలితం గ్రౌండ్ లెవెల్కి చేరాలి అంటే ఎమ్మెల్యేలే మెయిన్. ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ బాగుంటేనే, సో మేము అద్భుతంగా పరిపాలిస్తున్నాము కానీ మా ఎమ్మెల్యేలు పరిపాలించట్లేదు అంటే జనం ఒప్పుకోరు. ఎమ్మెల్యేలేగా మెయిన్, ఆ నియోజకవర్గానికి బాధ్యులు వాళ్ళేగా. సో వాళ్ళు అలా ఉంటే పోనీ అధికారులు సిస్టమ్ ఏమైనా సరిగ్గా ఉందంటే సిస్టమ్ కూడా సరిగ్గా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఐదేళ్ళు తీవ్రంగా అవినీతికి పాల్పడి వైసీపీకి అంటకాగిన అధికారులు ఇప్పటికీ కొనసాగుతున్నారంటే దానికి కారణం సోకాల్డ్ కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు. సో ఆ వ్యవస్థ కూడా దారిలో లేదు. సో అటువైపు దాన్ని సరిదిద్దాలి, మరోవైపు ఎమ్మెల్యేలని సరిదిద్దాలి. ఎమ్మెల్యేలు అంటే పార్టీలో ఉన్నవాళ్ళు, రేపు పొద్దున నీకు సీట్ ఇవ్వను అంటే భయపెడితే మాట వింటారు, కానీ అధికారులు మాట వినే పరిస్థితి లేదు. అలా చంద్రబాబు గారిలో కొంత అసంతృప్తి అయితే ఉంది. కాకపోతే ఆయనకు అనుభవం ఉంది, ఇటువంటివి సరిదిద్దడం ఆయనకేమీ కొత్త కాదు. గట్టిగా ఆయన ఫోకస్ చేస్తే, ఒక వారం రోజుల పాటు పార్టీ మీద ఫోకస్ చేస్తే, ఎమ్మెల్యేల మీద ఫోకస్ చేస్తే రైట్ ట్రాక్లో పెట్టేస్తారు. సొల్యూషన్ కూడా ఆయన దగ్గర ఉంటుంది. కాకపోతే ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో, ఇప్పుడు ఆయన నెత్తి మీద ఉన్న బాధ్యతల కారణంగా దీని మీద పూర్తిగా టైం పెట్టలేకపోతున్నారు అంతే. సో ఓవరాల్గా చూసుకుంటే తాజాగా ఈ నవ నవంబర్కి సంబంధించి రిపోర్టు డిసెంబర్లో నిన్న మొన్న సీఎం గారికి వచ్చిన రిపోర్ట్ ప్రకారం అయితే మాత్రం డెబ్బై మందికి పైగా ఎమ్మెల్యేల మీద కొంత వ్యతిరేకత అయితే ఉందంట. లోకల్లో కొంత డిస్టర్బెన్స్ అయ్యి ఉన్నాయంట. అవన్నీ సరిదిద్దుకోవాలని, అవసరమైతే వన్ టు వన్ వాళ్ళని పిలిపించి వన్ టు వన్ మాట్లాడడానికి కూడా సీఎం గారు రెడీ అవుతున్నారు. ఆల్రెడీ ఆరు నెలల కిందటే దాదాపుగా ఒక నలభై మంది ఎమ్మెల్యేలను ఆయన పిలిపి పిలిపించుకొని మాట్లాడారు. చిన్నపిల్లలకి చెప్పినట్టు బుజ్జగించి మరీ చెప్పారు. కొంతమందికి హెచ్చరించారు, కొంతమందికి మందలించారు, కొంతమందికి రిక్వెస్ట్గా చెప్పారు. సో ఇప్పుడు మరో విడత ఎమ్మెల్యేలను పిలిపించుకొని తన దగ్గర కూర్చోబెట్టుకొని మాట్లాడడానికి సీఎం గారు రెడీ అవుతున్నారు. పర్టికులర్గా ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు కొంతమంది అనమాట. సో ఇది పార్టీకి కూడా తలనొప్పిగా మారింది. మరోవైపు జనసేన పార్టీ ఎమ్మెల్యేల వ్యవహార శైలి కూడా అలాగే ఉంది. అందుకని పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఆయన రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు. ఆయన కూడా ఎమ్మెల్యేలకు కౌన్సిలింగ్ ఇస్తూనే ఉన్నారు, క్లాస్ పీకుతూనే ఉన్నారు. ఎందుకంటే కూటమి మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే ఎమ్మెల్యేల వలన అధికారం పోకూడదు. అవసరమైతే ఎమ్మెల్యేలు పోయినా పర్లా, ఎమ్మెల్యేలను వాళ్ళు కాకపోతే వేరే వాళ్ళకి సీట్లు ఇస్తారు, కానీ అధికారం పోకూడదు. అధికారంలో వీళ్ళే ఉండాలి. అలా ఉండాలంటే ఎమ్మెల్యేల పనితీరు మార్చుకోవాలి, మార్చుకోకపోతే వాళ్ళని మార్చేయాలి అనే ఆలోచనలో ఉన్నారన్నమాట. Thank you.